గీతా వైభవం టెస్ట్ అధ్యక్షులు గురూజీ నజీర్ బాషా శివగిరి కాలనీ మందిరం నందు మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల 31వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు రంగనాయకులపేట Aryavysya bullion merchant and pawn brokers association కళ్యాణ మండపం నందు పరమాత్ముని దివ్యానుగ్రహంతో గీతా వైభవ టెస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం పరిచయం చేస్తున్న సిద్ధగణములోని 8 మంది గురూజీ నజీర్ బాషా శిష్యులు 8 మంది మహిళలు పాల్గొంటున్నారని సిద్ధ సమాధి సమారోహం నిర్వహిస్తున్న మీడియా ద్వారా తెలియజేశారు. రేపు ఆదివారం సాయంత్రం జరగబోయే ఈ కార్యక్రమంలో గీతా వైభవ టెస్ట్ సభ్యులు మరియు వారి భక్తులందరూ పాల్గొనాలని మీడియా ద్వారా తెలియజేశారు.
నెల్లూరు పురవాసులకు నమో నమః. నా పేరు Sheikh Nazeer Basha, Geetha Vaibhav trust chairman. Geetha Vaibhav trust 2018లో ఆధ్యాత్మిక ప్రగతి కోసం ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి కూడా భగవద్గీతను నేర్చుకుంటూ నేర్పిస్తూ సమాజంలో అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా పిల్లలకు, అదేవిధంగా పెద్దలకు కూడా నేర్పిస్తూ గురూజీ గారు అంటే మాకు బ్రహ్మోపదేశం చేసినటువంటి గురూజీ పూజ్య శ్రీ భిక్షమయ్య గురూజీ గారు, శ్రీ సత్యసాయి ధ్యాన మండలి అధినేత, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెడిటేషన్, మెడికేషన్ అండ్ యోగా శిక్షణలో నేను 2004లో ఆయన దగ్గర బ్రహ్మోపదేశం తీసుకొని మంత్రోపదేశం కూడా పొందాను. గురూజీ మాటల్లో ఎవరైతే 3 సంవత్సరాలు ఆ సాధనను ఎవరు అభ్యసిస్తారో వారిలో అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటాయి, అవి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటాయని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. నేను ఒక సాధకుడుగా ఇప్పటివరకు ఆ సాధన కొనసాగిస్తూనే ఉన్నాను. దానివల్ల కలిగిన ప్రయోజనం భగవద్గీతను సంపూర్ణంగా అర్థం చేసుకోవడం, దానిలోని విలువైన అంశాలను తెలుసుకోవడం, ఇవి సమాజానికి ఇవ్వడం జరుగుతోంది. ఆ పరంపరలో నేను ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు మందిరంలో ఏర్పాటు చేస్తూ ఆ శిక్షకులకు కూడా ఈ ధ్యాన పద్ధతిని నేర్పించి వాళ్ళకి 3 సంవత్సరాలు సాధన చేసే లక్ష్యాన్ని పెట్టాను. అంటే 2022 సంవత్సరం కృష్ణాష్టమి నాడు వాళ్ళకు 3 సంవత్సరాల లక్ష్యం పెడితే అది 2025 కృష్ణాష్టమి అంటే ఆగస్టు 16 తారీఖు పూర్తయింది. ఈ సందర్భంగా వారు సమాధి సిద్ధిని పొందారు. అంటే ఈ 3 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన సాధన భగవద్గీతను సంపూర్ణంగా నేర్చుకోవడం, మానసికంగా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని ఎదగడం, కుటుంబంలో సమాజంలో అన్నింటినీ చక్కగా అర్థం చేసుకుంటూ తగిన రీతిగా వాళ్ళు ప్రవర్తించడం, ఇవన్నీ వాళ్ళు కలిగిన మార్పులు. వాటిని ఉద్దేశంలో ఉంచుకొని వీరికి 3 సంవత్సరాలు వారి ఇండ్లలో ఉంటూ అన్ని పనులు చేసుకుంటూ అందరిలో ఉంటూ మరి ఈ 3 సంవత్సరాల 3 ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల ధ్యానం చేయడం అనేది ఒక అభినందనీయమైనటువంటి విషయం. అది సామాన్యమైన విషయం కాదు. మరి అటువంటి వారిని గురువుగారి మాటల్లో వారు సిద్ధిని పొందినట్టే. వారిని భిక్షమయ్య గురూజీ గారిని ఆహ్వానించి వారి ఆశీర్వాదాలు అభినందనలతో రేపు Aryavyasya bullion merchants association Ranganayakulapeta నెల్లూరులో రేపు సాయంత్రం 5 గంటలకు భిక్షమయ్య గురూజీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దానికి ఈ 8 గుర్తించినటువంటి సాధకులు సిద్ధగణం 8 మంది గుర్తించారు. వీరు తమ యొక్క అభిప్రాయాలను, అనుభవాలను, వాళ్ళు చేసినటువంటి సాధన ఎలా ఉంటుందో ఆ 8 మంది చేత మాట్లాడించి దానికి తగిన రీతిగా భిక్షమయ్య గురూజీ గారి చేత సందేశాత్మకమైనటువంటి విషయాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. రేపు అనగా ఆదివారం 31వ తారీఖు ఆగస్ట్ సాయంత్రం 5 గంటలకు రంగనాయకులపేట తేరు వద్ద ఉన్నటువంటి ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపం.
అందరూ ఈ కార్యక్రమంకి వచ్చేసి మీరు వారిని అభినందించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. భవిష్యత్తులో వీరు భగవద్గీత సేవలో చక్కగా సమాజాన్ని ఉపయోగపడతారు. ఓం తత్సత్. నమో నమః.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. నా పేరు పెళ్ళూరు సుష్మాశ్రీ. గీతా వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం లో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అంతేకాదు, మా పూజ్యనీయులు గురువుగారు శ్రీమాన్ గీతా ప్రబోధక్ పూజ్యశ్రీ బ్రహ్మశ్రీ నిత్య అగ్నిహోత్రులు షేక్ నజీర్ బాషా గురూజీ గారి పాదపద్మములకు నమస్కరించుకొని, మరి రేపు మన నెల్లూరు నగరంలో రంగనాయకుల స్వామి ఆలయం వద్ద Bullion Merchants and Pawn Brokers Association కళ్యాణ మండపం నందు మా గురువుగారు జీవీటీ ఆధ్వర్యంలో పూజ్యనీయులు సత్యసాయి ధ్యాన మండలి అధినేత ప్రేమారవింద శ్రీమాన్ భిక్షమయ్య గురూజీ గారి రాకతో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక ప్రగతి కోసం అన్న గొప్ప సత్సంగాన్ని మా గీతా వైభవ్ ట్రస్ట్ నిర్వహించబోతుంది అని చెప్పడానికి సగర్వంగా నేను నెల్లూరియన్లందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే మా ట్రస్ట్ లక్ష్యం గీతా గీత భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత, ఇంటింటా భగవద్గీత అంటూ లోకా సమస్త సుఖినో భవంతు అన్న విధంగా ఈ భగవద్గీతను మాకు బోధిస్తూ మమ్మల్ని తీర్చిదిద్దారు గురువుగారు. అదే బాటలో ఒక 8 మంది గురువుజీ శిష్యులు 3 సంవత్సరములు ప్రతిరోజు 3 పూటల సమాధి అభ్యాసాలు, జ్ఞాన శోధనలు, జ్ఞానము ధ్యానము రెండింటినీ చక్కగా భగవద్గీతను అధ్యయనం చేస్తూ ఆ పరమాత్ముని స్థాయిని అందుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ 3 సంవత్సరాలు వారి బాధ్యతలు వారి కర్మలు చేసుకుంటూనే మిగిలిన సమయంలో ఈ యొక్క సమాధి అభ్యాసాన్ని కూడా కొనసాగించడం వల్ల సిద్ధి లభించింది అని మా గురువుగారు మాలో ప్రగతి, ఆ 8 మందిలో ఏ ప్రగతి వచ్చింది, ఏ మార్పులు వచ్చాయి, ఆధ్యాత్మికంగా సమాజానికి వాళ్ళు ఏ విధంగా తోడ్పడుతున్నారు, వారిని వారు ఎలా ఉద్ధరించుకున్నారు అని కాన్సెప్ట్ మీద రేపు జరగబోతుంది. అంతేకాదు, పూజనీయులు భిక్షమయ్య గురూజీ గారి సూచనలు, సలహాలు, మా గురూజీ గారి గురోపదేశం ఇవన్నీ ఉంటాయి. ఆ సిద్ధగనుల యొక్క అనుభవాలు కూడా చక్కగా ఉంటాయి. మరి ఇది ఎందుకయ్యా అంటే భగవద్గీతలో 7వ అధ్యాయంలో 3వ శ్లోకంలో చెప్పున్నారు పరమాత్ముడు, మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల కొలది ప్రయత్నించినా వారిలో ఒక్కరు మాత్రమే సిద్ధిని పొందగలరు అన్నదాన్ని మేము కాన్సెప్ట్గా తీసుకొని చక్కగా డిసిప్లైన్గా ప్రతిరోజు క్లాసెస్కి అటెండ్ అయ్యి సమాధి స్థితిలో మేము పొందిన అనుభూతుల్ని రేపు గురూజీ ఆధ్వర్యంలో గురువుల యొక్క సూచనలు సలహాలతో ఇదంతా కూడా ఇంకా 10 మందికి ఆదర్శంగా ఉంటూ అందరూ కూడా ఈ స్థితిని పొందాలి, సమాజం అభ్యున్నతికి రావాలి, ఎవరిని వారు ఆధ్యాత్మికంగా తెలుసుకొని ప్రగతిని సాధించాలి అన్న కాన్సెప్ట్తో రేపు నెల్లూరు నగరంలో ఈ ప్రోగ్రాం జరగబోతుంది. కాబట్టి అందరినీ జీవీటీ తరపున హృదయపూర్వకంగా నెల్లూరియన్స్ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి అర్హులే. ఎందుకంటే పరమాత్ముని యొక్క అనుగ్రహం అందరికీ సమత్వంగా ఉంటుంది. ఆయన సుహృదం సర్వభూతుడు, ఆయనకి గుణాలు ఉండవు, కాలాతీతుడు, నిర్గుణుడు. కాబట్టి పరమాత్ముని దివ్య అనుగ్రహం అందరూ పొందాలని, సత్సంగంలో అందరూ పాల్గొనాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.
నమః. గురువుగారు మా అందరికీ నేర్పించే ఈ సిద్ధ సమాధి ముందు తరాల పిల్లలకి ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని వాళ్ళు ఇప్పుడు ఎన్నికైన 8 మంది తర్వాత బ్యాచ్లో మేము ఉంటాము. మేము కూడా అలాంటి సమాధిని కొనసాగిస్తున్నాము 2 సంవత్సరాలుగాను. దానివల్ల చాలా విప్లవాత్మకమైన మార్పులు ఆధ్యాత్మికంగా, ఆనందంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా మాలో చాలా ఉన్నతమైన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగాము. దానికి గుర్తుగా ఈ ముందు నెక్స్ట్ తరాల వాళ్ళకి ఇలాంటివి చేసి ఈ ధ్యానంలో ఉండి వాళ్ళు పొందే మంచి మంచి అవకాశాలు వాళ్ళకు కూడా అందాలని, నెల్లూరు వాళ్ళకి అందరికీ అందాలని మా గురువుగారి చాలా ప్రయత్నము. ఆ ప్రయత్నంలో భాగంగానే అందరూ వచ్చి ఈ కార్యాన్ని విజయవంతంగా శుభప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
నేను గత 15 సంవత్సరములుగా ఈ మందిరానికి వస్తూ ఉన్నాను. మా గురువు గారు అయినటువంటి షేక్ నజీర్ బాషా దగ్గర మేము గీత నేర్చుకుంటూ ఉన్నాము. గురువు గారి కృషితోటి 3 సంవత్సరాల అభ్యాసం చేసిన సిద్ధ సమాధి యోగులు వారి పేర్లు చదువుతున్నాను. పెళ్ళూరు సుష్మాశ్రీ గారు, శ్రీమతి రామాల జయలక్ష్మి గారు, శ్రీమతి నూతలపాటి ఇందిరా గారు, శ్రీమతి బూడిద సుభాషిణి గారు, శ్రీమతి గుమ్మా లీలావతి గారు, శ్రీమతి సుగుణమ్మ ఆత్మకూరు సుగుణమ్మ గారు, శ్రీమతి పాలూరు పద్మావతి గారు, శ్రీమతి బల్లవోలు అమరావతి గారు.
బూడిద సుభాష్.
వీరు 8 మంది కూడా ఈ 3 సంవత్సరములు అవిరళ కృషి చేసి సిద్ధ సమాధి స్థితిని వాళ్ళు పొందగలిగారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్కి ఇంకా కూడా వీళ్ళే కాక ఇంకా కూడా అభివృద్ధిలోకి రావాలని మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాము. మా గురువు గారి కృషి ఆ విధంగా ఉంది కనుక మేమందరం కూడా ఎంతో జ్ఞానంతో ఇతరులకు సహాయం చేసే గుణంతో మేమందరం అభివృద్ధిలో ఉన్నాము. ఈ కృషి అంతా కూడా మా గురువు గారైనటువంటి నజీర్ బాషా గారు ఇచ్చిన ప్రోద్బలము, ప్రోత్సాహము. జై గురుదేవ్.
గురుదేవ.
శ్రీ నజీర్ బాషా గురూజీ గారికి మా నమస్కారాలు. మేము గురూజీ యొక్క ప్రవచనాలు వినడానికి ఒక 2 సంవత్సరాల నుంచి గురూజీ దగ్గర చేరాము. భగవద్గీత గీతా వైభవ ట్రస్ట్లో మెంబర్గా చేరాము. మేము ఈ భగవద్గీత నేర్చుకుంటూ ఈ సమాధి యోగం, సమాధి సిద్ధ సమాధి యోగం అంటే ఆల్రెడీ ఇప్పుడు 8 మంది వీరు సిద్ధ సమాధులు అయ్యారు. మేము కూడా ఒక సంవత్సరం నుంచి మేము చేస్తున్నాము. తర్వాత లైన్లో మేము కూడా ఉండాలని, అందరికీ నెల్లూరులో ప్రతి ఒక్కరు కూడా ఈ సిద్ధ సమాధిని పొంది జ్ఞానం పొందాలని చెప్పేసి గురువుగారి ఆశీస్సులతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. వీళ్ళని అనుసరించి మేము జ్ఞానాన్ని, సిద్ధిని పొందాలని అనుకుంటున్నాము. జై గురుదేవ, జై గురు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.